Renu Desai ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ మినీ యుద్ధమే చేస్తున్నట్లుగా కనిపిస్తున్నారు. నెట్టింట్లో వచ్చే కామెంట్లకు స్పందిస్తూ తన మీద వచ్చే నెగిటివ్ కామెంట్లు, తన అస్తిత్వాన్ని ప్రశ్నించే కామెంట్లకు ధీటుగా సమాధానం ఇస్తూ ఉంటారు. అయితే రేణు దేశాయ్ని ఎక్కువగా పవన్ కళ్యాణ్ అభిమానుల్లోని కొంతమంది కామెంట్లతో బాధ పెడుతూ ఉంటారు. వదిన అంటూ పిలుస్తూ రేణు దేశాయ్కి సపరేట్గా సొంత ఐడెంటిటీ లేదన్నట్లుగా కామెంట్లు పెడుతూ ఉంటారు. అలా తనని తక్కువ చేసి మాట్లాడే వారికి renu desai గట్టిగానే సమాధానం ఇస్తూ ఉంటారు. అన్నని వదిలేసావు వదిన, అన్నతోనే ఉండుంటే బాగుండేది వదిన అంటూ ఇలా ఉచిత సలహాలు ఇవ్వగా renu desai మండిపడ్డ సంగతి తెలిసిందే. నేను వదిలేయలేదు, ఆయనే వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నారు అంటూ renu desai గట్టిగా బదులిచ్చారు. అయితే renu desai ఏ పోస్టు వేసినా కూడా ఇలాంటి పిచ్చి కామెంట్లు వస్తూనే ఉంటాయి. renu desai గత డిసెంబర్లో తన ఐఫోన్లో ఓ వీడియోని షూట్ చేశారట. ఆ వీడియోని అప్పుడు ఇన్స్టాలో షేర్ చేయడం మర్చిపోయారట. ఇక ఇప్పుడు ఈ వీడియోని షేర్ చేశారు. దీనికి ఆమె కామెంట్ చేస్తూ, ఇప్పుడు వీడియోని ఎందుకు షేర్ చేశారు? మీకు మీ ఎక్స్ భర్త గుర్తుకు వచ్చాడా? ఇంకా మర్చిపోలేదా? మిస్ అవుతున్నారా? మీరు మీ మాజీ భర్త దగ్గరకు వెళ్ళండి అంటూ ఇలా ఎవరైనా ఉచిత సలహాలు ఇస్తూ కామెంట్లు పెడితే డిలీట్ చేసి బ్లాక్లో పెడతాను అంటూ వార్నింగ్ ఇచ్చారు renu desai. Renu desai తన డైరెక్షన్ పనుల్ని పక్కన పెట్టినట్లుగా కనిపిస్తుంది. ఇప్పుడు బుల్లితెరకు కూడా దూరంగానే ఉంటుంది. రైతు కాన్సెప్ట్ మీద ఆమె సినిమా తీయాలని కరోనా టైం నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు ఆ ప్రాజెక్టు అడుగు కూడా ముందుకు పడలేదు.